హాయ్ అందరికీ, welcome to my channel. Tasty tasty paneer dum biryani ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ దమ్ బిర్యానీ కోసం నేను త్రీ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఇందులో సగం పన్నీర్ మసాలా కోసం, కొన్ని రైస్ పైన చల్లడానికి కోసం అని త్రీ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఇవి సన్నగా పొడుగా కట్ చేసుకుని మనం ఏ దాంట్లో బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో మూడు గంటలు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్కు బదులు మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు, ఇంకా టేస్టీగా వస్తుంది. దీంట్లో కాజు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేయాలి. ఇదే ఆయిల్లో ఆనియన్స్ కూడా వేయించాలి. ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఆనియన్స్ అన్ని తీసేయాలి. మంచి కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. పన్నీరులోని గ్రేవీ చేయడానికి రెండు టమాటాలు తీసుకుంటున్నా. నేను హాఫ్ కేజీ రైస్కి రెండు టమాటాలు సరిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది టమాటాలు వేయడం వల్ల. వీటిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీలో అసలు ఫ్లేవర్ ఇచ్చేది బిర్యానీ మసాలానే. ఈ బిర్యానీ మసాలా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. హోల్ గరం మసాలా వేసి ఇది లైట్గా ఫ్రై చేసుకుని వీటిని చల్లారినాక పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రైస్ ఉడికించడం కోసం వాటర్లో హోల్ గరం మసాలా, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి ఇవి మరిగేలోపు మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం మూడు నాలుగు గంటలు నానబెట్టిన కాజు, బాదం, ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు వేసి వీటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా రెడీ అయ్యేలోపు ఎసరు కూడా బాగా మరిగింది. ఇందులో ఒక నిమ్మకాయ రసం పిండుకొని ఇందులో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ వేసి రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు పన్నీర్ గ్రేవీ రెడీ చేసుకుందాం. నేను ఫస్ట్ ఆనియన్స్ వేయించిన దాంట్లోనే హోల్ గరం మసాలా వేసి ఇందులోనే ఆనియన్స్ వేసి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే మంచి స్మెల్ వస్తుంది ఏ బిర్యానీలోకైనా. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీ వేసి ఇది కాస్త మగ్గిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు వేసి ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో మీకు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని ఇందులోనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా వేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కాజు, బాదం పేస్ట్ వేసుకొని మసాలా అంతా ఈ పేస్ట్కు పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇదంతా మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చే చేసుకోవాలి, ఎందుకంటే మసాలాలు తొందరగా అడుగు పడతాయి. ఈ మసాలా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయను పిండుకొని ఇందులో రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో పన్నీర్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసి దీన్ని ఒక నిమిషం పాటు కలుపుతూనే ఉండాలి. ఇది సైడ్ నుంచి ఇట్లా కలపాలి. ఎట్లా అంటే అట్లా కలిపితే ముక్క అనేది ఇరిగిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే చాలు. ఇందులో ఇప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ వేసి దీన్ని ఈక్వల్గా చేసి దీంట్లో పైన కొత్తిమీర, పుదీనా, దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్, కాజు ఇవన్నీ వేసి రైస్ పైన ఫైనల్గా ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. దీన్ని నెయ్యి వేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని దమ్ పెట్టాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత నేను మూత తీసిన చూడండి, మసాలా అంతా రైస్కు బాగా పట్టింది. అన్నం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. పన్నీర్ బిర్యానీలోకి ఆనియన్స్, లెమన్స్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఇంకా రైతా యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, సండే స్పెషల్ కానీ, వెజ్ ఫెస్టివల్స్ ఏమైనా వచ్చినప్పుడు కానీ ఇలాంటి పన్నీర్ బిర్యానీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీ రెసిపీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you.